జలంతో జీవం ఏర్పడింది. జలంతోనే జీవ జంతుజాలం బతుకుతోంది. మొక్కలకి కూడా నీరే ఆధారం. విశ్వాన్ని నడిపించే ఈ జీవజలం తరిగిపోతోంది. ఏటికేడు లభ్యత తగ్గిపోతోంది. వాతావరణ మార్పులు, భూతాపం కారణంగా వర్షాలు సక్రమంగా కురవనందువల్ల భూగర్భ, ఉపరితల జలాలు అడుగంటిపోతున్నాయి. కొన్ని చోట్ల తాగునీరు దొరకడమే గగనమవుతోంది. అలాంటిది సాగు జలం అందని ద్రాక్షే అవుతోంది. కరవు పీడిత మెట్ట ప్రాంత రైతులే కాదు, మూడు పంటలు పండించే డెల్టా, నదీ తీరాల రైతులు సైతం నీటి కొరతను ఎదుర్కొంటున్నారు. ఏటికేడు జల సంక్షోభం తీవ్రమవుతోంది. వర్షాభావం, కరవుల నడుమ పంటలు పండించడం రైతులకి కత్తిమీద సాములా మారింది. మరి ఇలాంటి ప్రతికూల పరిస్థితుల్లో నీటి సమస్యకి పరిష్కారం ఏంటి, ప్రత్యామ్నాయ మార్గాలేంటి అని కర్షకులు మదనపడుతున్నారు. అయితే ఏటా తలసరి నీటి లభ్యత తగ్గిపోతున్న ప్రస్తుత పరిస్థితుల్లో భూగర్భ జలాలు పొదుపుగా వాడాలని నిపుణులు సూచిస్తున్నారు. సాధ్యమైనంత వరకు నేలపై పడే ప్రతి వర్షపు బొట్టుని భద్రపరుచుకోవాలని ఉపదేశిస్తున్నారు. వాననీటి సంరక్షణే నీటి కష్టాలు, కొరతకి తరుణోపాయమని స్పష్టం చేస్తున్నారు. నీటి కుంటలు, చెక్ డ్యాంల నిర్మాణంతో పాటు వాన నీటిని భూమిలోకి ఇంకించే మార్గాలని ప్రతి రైతు ఆదరించాలని ఎన్జీఆర్ఐ నిపుణులు కోరుతున్నారు. ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా నీటి కష్టాలు, పరిష్కారాలపై ప్రత్యేక కథనం చూద్దాం.
పంటల సాగుకి వర్షాలు, భూగర్భ జలాలు, నదులే ఆధారం. పర్యావరణంలో వచ్చిన మార్పుల కారణంగా వర్షాలు తగ్గిపోయాయి. అపరిమిత వినియోగం వల్ల భూగర్భ జలమట్టాలు పడిపోతున్నాయి. వర్షాభావం, ఆక్రమణలు, ఇసుక తవ్వకాల కారణంగా నదులు ఎండిపోతున్నాయి. ఫలితంగా పంటలు సాగు చేయటం, ఆ పంటలని బతికించుకోవడం రైతులకి యజ్ఞంలా మారింది. ప్రపంచవ్యాప్తంగా 100 కోట్ల మంది నీటి సమస్యను ఎదుర్కొంటున్నారు. ఐక్యరాజ్యసమితి అంచనా ప్రకారం 2030 నాటికి నీటి సరఫరా కంటే డిమాండ్ 40% పెరిగే అవకాశముంది. ఇక నీటి కొరతను ఎదుర్కొంటున్న దేశాల్లో మన దేశం ముందుంది. 1951లో దేశంలో వార్షిక తలసరి నీటి లభ్యత 5177 ఘనపు మీటర్లు ఉండేది. ఇప్పుడు 938కి పడిపోయింది. ఏటికేడు ఈ నీటి లభ్యత తగ్గుతూనే ఉంది. ఐరాస ప్రకారం వార్షిక తలసరి నీటి లభ్యత 1700 ఘనపు మీటర్ల కంటే తక్కువగా ఉండే ప్రాంతాలు నీటి కొరత ఎదుర్కొంటున్నట్లు లెక్క. ఇలాంటి ప్రాంతాలకి దేశంలో లెక్కలేదు. ఈ లెక్కల సంగతి పక్కన పెడితే నీటి సమస్య తీవ్రమైన మాట మాత్రం వాస్తవం.
కృష్ణా డెల్టాలో చివరి సాగు అయినటువంటిది అవనిగడ్డ ప్రాంతం. ఈ ప్రాంతంలో ఈ రోజుకి కూడా తాగునీటికి సాగునీటికి తీవ్రమైన కటకట ఇబ్బంది ఉంటుంది. బ్రిటిష్ వాళ్ళు తవ్వించినటువంటి కాలువలు ఏదైతే ఉన్నాయో ఆ కాలువలతో నీరు శుభ్రంగా ప్రతి ఎకరానికి పారేది. అటువంటి పరిస్థితిని డెల్టా ఆధునీకరణ పేరుతో సర్వనాశనం చేశారు. లెవెల్స్ మొత్తం మార్పు చేసేసి ఇవాళ ఇంజన్లతో తోడుకుంటేనే ప్రతి ఎకరం తడిసే పరిస్థితికి తీసుకొచ్చారు. ఇక మంచినీళ్ళ గురించి అయితే చెప్పనవసరం లేదు. గతంలో నేను ఎప్పుడో రాజస్థాన్ వెళ్ళినప్పుడు చూశాను, బిల్డింగుల పైన వర్షం నీళ్లు పడినయ్యి దాచుకుని తాగేవాళ్ళు. ఇదే పరిస్థితి మీరు నాగాయలంక కోడూరు గ్రామంలో, ముఖ్యంగా అగ్నికుల క్షత్రియులు నివసించే ప్రాంతంలో తీవ్రమైన ఇబ్బంది. వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద తొట్లు పెట్టుకుని బిల్డింగుల మీద పడ్డ నీళ్లు, డాబా మీద పడ్డ నీళ్లు దాంట్లో కలెక్ట్ చేసుకుని సంవత్సరం బారు తాగేటువంటి దుస్థితి. ఇక సాగునీటి కష్టం అయితే రైతులకు చెప్పనవసరం.
ప్రపంచ జనాభాలో 17% ఉన్న మన దేశంలో నీటి వనరుల వాటా 4%. ప్రస్తుతం అందుబాటులో ఉన్న 1869 శతకోటి ఘనపు మీటర్ల వార్షిక నీటి పరిమాణంలో ఉపయోగపడే నీరు 1122 శతకోటి ఘనపు మీటర్లు మాత్రమే. వేసవి వస్తే జలాశయాలే కాదు, జీవనదులు వట్టిపోతున్నాయి. ఏటికేడు కరవులు తీవ్రమై భూగర్భ జలాలు అడుగంటుతున్న కారణంగా మన రైతులు నీటి కష్టాలతో ఇబ్బందులు పడుతున్నారు. వానలు లేక భూగర్భ నీటిపై ఒత్తిడి పెరిగి బోర్ల ద్వారా అధికంగా తోడేస్తున్నందువల్ల వేసవికాలంలో 5 నుంచి 10 మీటర్ల లోతుకి జలమట్టాలు దిగజారిపోతున్నాయి.
కృష్ణా డెల్టా బాగా పారుతుంది, మంచి వాటర్ ఉంది, మంచినీరు బాగా ఉందని అనుకుంటారు. కానీ సముద్రం ఏరియా చుట్టూరు ఉన్నటువంటి గ్రామాలు ఉప్పు నీళ్లతో కషాలు ఎక్కిపోయి స్నానాలు చేయటానికి కానీ తాగతాగి ముఖ్యంగా కనీసం వాటర్ లేక ఎంతో ఇబ్బంది పడుతున్నటువంటి పేద ప్రజలంతా కూడా ఉండవాళ్ళంటేనేమో వాటర్, మినరల్ వాటర్ కొనుక్కుంటారు. కానీ లేనటువంటి వాళ్ళు వాటర్ తాగటానికి కూడా ఇబ్బందిగా ఉంది. వాటర్ లేనటువంటి గ్రామాలు చాలా ఉన్నాయి. మరి సాగునీరు కూడా చాలా పెట్టుకోవాలని అంటే ఈ రోజుని నీళ్లు లేక ఎవడైతే గట్టిగా ఉన్నాడో వాడే అడ్డం వేసి వాడే పెట్టుకుంటాడు తప్పితే సామాన్య మానవుడు ఒక్కరు కూడా వెళ్ళి నీళ్లు పెట్టుకునే పరిస్థితి లేదు. నీళ్ళకి చాలా ఇబ్బందులు పడుతున్నాం.
నీరు లేకపోతే పంటలే కాదు, దేశ ప్రగతి లేదు, జీవ మనుగడ లేదు. మరి అన్నదాతలు నీటి కొరత అధిగమించాలంటే ఏమి చేయాలి? వర్షాభావం, కరవు పరిస్థితుల్లోనూ పంటలు పండించాలంటే ఎలాంటి చర్యలు చేపట్టాలి వంటి ప్రశ్నలు చర్చనీయాంశంగా మారిన నేటి తరుణంలో నీటి పొదుపు, వాననీరు ఒడిసిపట్టడమే పరిష్కార మార్గమని జాతీయ భూభౌతిక పరిశోధనా సంస్థ ఎన్జీఆర్ఐ శాస్త్రవేత్తలు ఎం నందన్ తెలియజేస్తున్నారు.
ప్రస్తుతం మనం ముఖ్యంగా ఆలోచించవలసింది ఏంటంటే భూగర్భ జలాల రీఛార్జ్ అన్నది మనకి కురిసే వర్షం మీద ఆధారపడి ఉంటుంది. ఈ భూగర్భ జలాల సంరక్షణకి అనేక పద్ధతులు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఫార్మర్స్ కి వాళ్ళ ఒక ఫార్మింగ్ ఏరియా ఉంటుంది. వాళ్ళ ఒక ఏరియాని బట్టి అందులో ఉండే వాటర్ ని వాళ్ళు ఒడిసి పట్టుకుని ఫామ్ లోనే ఏంటంటే మీకు రీఛార్జ్ వెల్స్, రీఛార్జ్ పిట్స్ తయారు చేసుకోవాలి. కొన్ని ఏరియాస్ లో ఫామ్ పాండ్స్ కూడా చాలా పాపులర్. అవి తెలంగాణలోనే ఉన్నాయి. ఈవెన్ మీకు down the line Anantapuram, Andhra Pradesh ఆ ఏరియాలో కూడా ఫామ్ పాండ్స్ వాళ్ళ వాళ్ళ ఏరియాలో నీటి నిల్వ చేసుకుని అవసరమైనప్పుడు వాడుకునే పద్ధతి ఫామ్ పాండ్స్ the. Recharge కూడా ఏంటంటే మా ఏరియాలోంచి వచ్చిన డౌన్ స్ట్రీమ్ నుంచి వచ్చిన రీచ్ వాటర్ అంతా ఒకే చోట ఒడిచిపట్టుకుని దాన్ని మళ్ళీ అదే బోర్వెల్లో లోపలికి ప్రవేశపెట్టడం వల్ల భూగర్భ జలాలు ఎంతో కొంతవరకు పెరిగే అవకాశం ఉంది. ఈ రెండు పద్ధతులు ఫార్మర్స్ చేయగలరు. ఫార్మర్స్ తర్వాత ఏంటంటే ఆ ఏరియా యొక్క భౌగోళిక పరిస్థితులు, జియోలాజికల్ కండిషన్స్, ఆ ఏరియాలో ఉన్న పంటలు, వీటిలన్నింటిని బట్టి గవర్నమెంట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వాటర్ మేనేజ్మెంట్ స్ట్రక్చర్స్ని ప్రపోజ్ చేసి ఫార్మర్స్ కమ్యూనిటీస్ కానీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానీ అందిస్తే వాళ్ళు వాళ్ళ విలేజెస్లో ఇంప్లిమెంట్ చేసుకుంటారు. దీనిలో అనేక రకాలైన టెక్నిక్స్ ఉన్నాయి. మనం చెక్ డ్యామ్స్ కట్టుకోవచ్చు మెయిన్ స్ట్రీమ్స్ మీద, దాని కింద ఏమన్నా ఆయకట్టు ఉంటే అది ఇరిగేట్ అవుతుంది. చెక్ డ్యామ్స్ తర్వాత తెలంగాణ లాంటి రీజియన్లో పర్కులేషన్ పాండ్స్, బేసికల్లీ నీటి కుంటలు, వాటిని ఏంటంటే మనకి వచ్చిన వర్షపు నీరు ఒడిచి పట్టుకుని దాంతో రీఛార్జ్ ప్లస్ దాంతో పంటలు, ఈ రెండు పండించుకునే పద్ధతి కూడా అనేక విలేజెస్లో ఉంది.
ఒకప్పుడు వర్షాకాలం 4 నెలల పాటు ఉండేది. సీజనంతా వర్షాలు పడేవి. ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. కనీసం వారం రోజులు కూడా వానలు కురవడం లేదు. సీజన్ మొత్తంలో 2-3 గంటల్లో కుండపోత వానలు కురిసేసి మాయమైపోతున్నాయి. ఇలా ఒక్కసారిగా రికార్డు స్థాయిలో కురిసే వర్షం దేనికి ఉపయోగపడడం లేదు. కురిసిన వర్షమంతా వృధాగా సముద్రం పాలవుతోంది. నిజానికి వర్షం నింపాదిగా కురిస్తేనే భూమిలోకి నీరు ఇంకుతుంది. అప్పుడే భూగర్భ జలమట్టం పెరుగుతుంది. అయితే ఇప్పుడీ పరిస్థితులు లేవు. నీటి కొరత నుంచి బయటపడాలంటే రైతులు వర్షం నీటిని భూమిలోకి ఇంకించే రీఛార్జి కుంటలు, పంట కుంటలు తవ్వుకోవాలని నిపుణులు కోరుతున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం మందోళ్లగూడెంలో భౌగోళిక పరిస్థితులు అధ్యయనం చేసి నిర్మించిన వర్షం నీరు ఇంకించే చెరువు ద్వారా చుట్టుపక్కల నేలబావులు, బోర్లలో భూగర్భ జలాలు పెరిగి ప్రజల తాగు, సాగునీటి కష్టాలు తీరిపోయాయని ఎన్జీఆర్ఐ శాస్త్రవేత్త తెలియజేస్తున్నారు.
లాస్ట్ 60 సంవత్సరాల నుంచి NGRI ground water management, ground water ఎక్స్ప్లోరేషన్లో ఇండియాలో ఉన్న వేరు వేరు జియోలాజికల్ ప్రావిన్సెస్లో అనుభవం గడించి ఆ ప్రాంతాలను క్షుణ్ణంగా పరిశీలించి వేరు వేరు రిపోర్ట్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వేరు వేరు ప్రాంతాలకి సబ్మిట్ చేసింది. ఆ అనుభవంతో ఎన్జీఆర్ఐ చౌటుప్పల్ దగ్గర ఉన్నటువంటి మందోళ్లగూడెం గ్రామ పంచాయతీలో గ్రామస్తుల మంచినీటి సమస్యను పరిష్కరించడానికై ఈ ప్రాంతంలో భూభౌతిక పరిశోధనలు చేపట్టింది. దాని నెక్స్ట్ టెస్ట్ స్టెప్లో మేమేం చేసినామంటే ఇక్కడ నీటి వినియోగానికి సరిపడా వనరులు భూమి కింద పొరల్లో లేవు కాబట్టి వాటిని రీఛార్జ్ చేయడానికి ఈ ప్రాంతానికి అనువైన ఒక రీఛార్జ్ టెక్నిక్ని మేము సెలెక్ట్ చేసుకున్నాం. ఆ రీఛార్జ్ టెక్నిక్ ఏంటంటే, మీరు ఈ వెనక వైపు ఇది చూసేదంతా కూడా ఇది ఒక పర్కులేషన్ ట్యాంక్. ఇది పర్కులేషన్ ట్యాంక్ అంటే బేసికల్లీ ఏం చేస్తుందంటే ఇది వర్షపు నీటిని నిల్వ చేసి క్రింది ప్రాంతాలకి ఫ్రాక్చర్స్ త్రూ డైవర్ట్ చేసి కింద ఉన్న అన్ని బోర్వెల్స్ ని సక్రమంగా మీకు రీఛార్జ్ చేయడానికి ఉపయోగపడే టెక్నిక్ ఇది. ఇది గ్రామస్తుల సహకారంతో మేము ఇది నిర్మించాము. మొదటిసారిగా ఈ ట్యాంక్ 2016లో పూర్తిగా నిండింది. ఆ సంవత్సరంలో వర్షం ఇక్కడ బాగా కురిసింది. అందువల్ల ఈ వర్షం తో నిండిన ఈ ట్యాంకు కింద వరకు ఏంటంటే కంప్లీట్ గా రీఛార్జ్ చేసుకుంటూ వెళ్ళి కింద ground water levels 4 to 5 meters వరకు పెరిగినాయి. 4 to 5 meters వరకు పెరగడం వల్ల కింద ఉన్న విలేజెస్ లో వాళ్ళకి డ్రింకింగ్ వాటర్, అగ్రికల్చరల్ నీడ్స్ కి ఈ వాటర్ సరిపోవడం మొదలుపెట్టింది. 2016లో ఈ వాటర్ ట్యాంక్ నిండిన తర్వాత ఈ పర్కులేషన్ ట్యాంక్, దానివల్ల కింద బోర్వెల్స్ రీఛార్జ్ అనేవి.
వర్షం నీటిని శాస్త్రీయంగా ఒడిసిపట్టి భూగర్భంలో నిక్షిప్తం చేసే విధానం భూమ్గ్రూ. విప్లాబ్ కేతన్ పాల్ పరిచయం చేసిన ఈ నీటి సంరక్షణ పద్ధతి కరువు రైతుల కష్టాలు తీరుస్తోంది. ఆకాశం నుంచి జాలువారే వర్షం నీటిని గొట్టం ద్వారా భూమి లోపలి పొరల్లో ట్యాంకు మాదిరిగా నిల్వచేసి మోటార్ల ద్వారా పైకి తోడుకునే భూంగ్రూ జలనిధిలా అవతరించింది.
ఇక్కడ మాకు ఒక 40 ఎకరాల పొలం ఉంది. మాకు ఏంటంటే మాది మెట్ట ప్రాంతం కాబట్టి వర్షాధారణ పంటలు వేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు వరకు ఏంటంటే మేము సవకేసాము, మొన్న నువ్వులు వేసాము, ఇట్లాగా పెసలు అట్లాంటివి వేస్తుంటాము. కాకపోతే ఇప్పుడుండే పరిస్థితులకి ఆ వర్షాలు ఎప్పుడు వస్తున్నాయో మనకు అర్థం కావట్లేదు. కాబట్టి మేము ఈ బుంగురు అనే కాన్సెప్ట్ రామ్ కుమార్ గారు మాకు చెప్పారు. సో ఫ్యూచర్లో వర్షాలు అనేది చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి ముందుగా వాటర్ని మనం వచ్చిన ఎప్పుడు వర్షం వస్తుందో ఆ వాటర్ని మనం ఎలా స్టోర్ చేసుకోవచ్చు ఈ బుంగురు కాన్సెప్ట్ ద్వారా నాకు తెలిసింది. మా ఒక పొలంలో 40 ఎకరాలకి, సో 20 ఎకరాలకు ఒక బుంగురు సరిపోద్దని చెప్పారు. అందువల్ల మేము 2 బుంగురులు వేయించుకున్నాము. మొన్న వచ్చిన వర్షానికి సో వాటర్ ఫుల్గా ఆ బుంగురుకి ఎంతైతే చేసామో ఆ వాటర్ ఓవర్ఫ్లో అయిపోయి నెక్స్ట్ డేకి అంతా భూమిలోకి వెళ్ళిపోయింది. మా father around 20 years back ఒక 10 పాయింట్లు బోర్లు పెడితే దాంట్లో రెండే రెండు బోర్లు సక్సెస్ అయినాయి. సో ఈ నేపథ్యంలో అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము బోర్లు వేయలేదు. మొన్న బుంగురుతో ఒక 2 బోర్లు వేసాము. ఆల్మోస్ట్ 500 ఫీట్ 2 బోర్స్ వేసాము ఆ బుంగురు పాయింట్స్. ఈ యొక్క బుంగురు కాన్సెప్ట్తో మాకు ఫ్యూచర్లో చాలా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మేము చేసాము.
దశాబ్ద కాలంగా కరవు కాటకాలు, క్షామాలు తెలుగు రైతులను ఆర్థికంగా కుంగదీశాయి. ఇప్పటికైనా ప్రజలు, ప్రభుత్వాలు మేల్కోకుంటే.